ఆర్యవైశ్యుల అభివృద్ధి ధ్యేయంగా వాసవి క్లబ్ పనిచేస్తుందని ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ అన్నారు. వరంగల్ హంటర్ రోడ్లోని డైమండ్ ఫంక్షన్ హాల్లో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ సమావేశాన్ని వరంగల్ అధ్యక్షులు శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ అధ్యక్షులు రామకృష్ణ హాజరై మాట్లాడారు. 1961 సంవత్సరంలో ఆర్యవైశ్యుల వాసవి క్లబ్ను ప్రారంభించామని, నేడు 25 దేశాలతో పాటు ఏపీ, కర్ణాటక, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాలతో పాటు తెలంగాణ రాష్ట్రాల్లో 32 జిల్లాల్లో వాసవి క్లబ్ ఆర్యవైశ్యులు మాత్రమే సంఘ సభ్యులుగా ఉంటూ అన్ని వర్గాల ప్రజలకు సేవ చేస్తున్నామన్నారు. అదేవిధంగా 2025 సంవత్సరం కీలకమైన నిర్ణయాలు చేసే అభివృద్ధి పనులు ప్రణాళిక వేసుకుంటున్నామన్నారు. వాసవి మాతా పథకం కింద 1,50,00,000 రూపాయలతో సైకిల్స్ నిరుపేద ఆర్యవైశ్యులకు అందజేస్తున్నామన్నారు. 50 లక్షల వడ్డీ లేని రుణాలను ఇస్తున్నామన్నారు. అంతేకాకుండా స్వయం ఉపాధి క్రింద విద్యార్థులకు విద్య, వ్యాపారస్తులకు పూర్తి సహకారం అందిస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిద్ధ వెంకట సూర్యప్రకాశ్రావు, గార్లపాటి శ్రీనివాసులు, బోడా సాయి, సూర్యప్రకాష్, సుజాత, రమేష్ బాబు, జనార్దన్ గుప్తా, కిషోర్ కుమార్, వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుంచి హాజరైన ఆర్యవైశ్యులు పాల్గొన్నారు.
Irukula Ramakrishna, president, Vasavi Club International. మరి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆర్యవైశ్యులు మాత్రమే సభ్యులుగా ఉంటూ సమాజంలోని అన్ని వర్గాలకు సేవ చేస్తున్నటువంటి సంస్థ. ఈ సంస్థ 1961లో స్టార్ట్ అయ్యి సుమారు ఇప్పుడు 2000 క్లబ్బులతోటి 32 జిల్లాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఒరిస్సా, కేరళ రాష్ట్రాలతో పాటు 25 దేశాల్లో విరాజిల్లుతున్నటువంటి సంస్థ. ఈ సంస్థ ఈరోజు వరంగల్లో ఐఈసి ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సమావేశం ఇక్కడ వరంగల్లో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి 2020 సంవత్సరంలో జరిగేటువంటి కార్యక్రమాలు, జరగబోయే కార్యక్రమాలు, కీలక నిర్ణయాలు ఈరోజు ఇక్కడ సమావేశంలో నిర్ణయాలు తీసుకోవడం జరిగింది.
ఈరోజు ఏమేం ప్లాన్ చేసింది సార్ ఇలా ప్రోగ్రామ్స్?
ఈ రోజు ఇక్కడ జరిగేదంటే మనం ఒక సరస్వతి పథకం కింద 1 కోటి రూపాయలు మనం స్కాలర్షిప్లు ఇస్తా ఉన్నాము.
విద్యుత్ విధాన మండలి.
ఈ ఇప్పుడు రిలీజ్ చేస్తాం ఈరోజు. అదేవిధంగా విద్యానిధి కింద 1 కోటి రూపాయలు ఇస్తా ఉన్నాము. అదేవిధంగా 1000 సైకిల్స్, 1,50,00,000 రూపాయలు స్వయం ఉపాధి పథకం కింద 50,000 రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నాం. ఈ విధంగా సుమారు 52 యాక్టివిటీస్ మా దగ్గర వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ పక్షాన ఆర్యవైశ్య వాసవియన్లకు విద్య, వైద్య, వ్యాపారంలో ఇబ్బంది పడే వారికి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఎప్పుడు చేయూతనిస్తుంది. ఆ ఆర్గనైజేషన్కు మా వరంగల్ గార్లపాటి శ్రీనివాసులు గారు అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీగా బాధ్యతలు వ్యవహరిస్తూ ఉన్నారు. అదేవిధంగా సిద్ధా సూర్యప్రకాష్ గారు అడ్మినిస్ట్రేషన్ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్, మరియు జిల్లా గవర్నర్ కిషోర్ గారు, వీరందరూ కూడా ఇప్పుడు ఈరోజు సమావేశానికి దేశ నలుమూలల నుండి విచ్చే ఐఈసీ ఆఫీసర్ అంటే సంబంధించిన బోర్డు సభ్యులందరూ కూడా ఈరోజు హాజరు కావడం జరిగింది వరంగల్కు.
వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ఈరోజు అత్యున్నత విధాన మండలిక సభను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన కోయంబత్తూరు, తమిళనాడు, మన కర్ణాటక నుంచి, తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి, మహారాష్ట్ర, ఒరిస్సా, కర్ణాటక అన్ని వివిధ ప్రదేశాల నుండి కూడా అందరూ ప్రత్యేక ప్రతినిధులు రావడం జరిగింది. ఇందులో భాగంగా ఈ సంవత్సరం చేయబోయే నిర్ణయాలు, కీలక నిర్ణయాలు ఇక్కడ మాట్లాడడం జరిగింది. అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ప్రతినిధులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.